నేను పల్లెటూరు మంజక్క. ఏమని చెప్పాను?
ఉంటే అమ్మకి టాబ్లెట్ ఇస్తుంది బిఫోర్ ఫుడ్. మింగేసి పెట్టుకుంది, భోజనం పెట్టాలా అప్పుడు మాట్లాడిపోయా. సరే ఉండు, అమ్మకు భోజనం పెడతా. రేపు హాస్పిటల్ దాకా వస్తా, ఫోన్ చేస్తా.
సరే.
సరే.
ఈ చాలమ్మా.
ఫోన్ తీసేసిండు.
ఇదో చెప్తావు నాకు భలే ఫోన్ తీసేసిండారు, అక్క జత మాట్లాడుకోని అని.
నువ్వు ఇంట్లో ఉంది అమ్మల ఇంట్లో ఎట్లన్నా చెయ్యి వణుకుతుంది.
యాడికి అమ్మ ఫోన్లో కరెన్సీ అయిపోయిండే కదా, ఈ పది తెప్పించుకుంది. అమ్మ ఫోన్లో అయిపోయి 5 దినాలయ్యా. ఆ ఫోన్లోనే అయిపోయింది. ఆ పాపదే వేయించుకుంది చెప్పయ్యే. అమ్మ ఫోన్కి ఈ పదేశాము. ఇంకేంకా భోజనమా?
ఆయనమ్మా.
ఏం చేయండి వంట?
బీరకాయ సాంబారు, ముద్ద, రైస్, పొద్దున్న ఇడ్లీ, చట్నీ, దోశ. మధ్యాహ్నం హాస్పిటల్ ఇంకా వచ్చినాక అమ్మ దోశ అడిగే దోశ కాల్చింది. ఇప్పుడు మాత్రం
నేను అమ్మని చపాతీలు అడుగుతుంది, చపాతీలు చేస్తాను.
నేను అప్పుడే అనుకోనింది సాంబార్ కొంచెం ఉంది, దాని జతకి ఏమన్నా గొజ్జు గిజ్జు చేస్తాము, టమాటా గొజ్జు చపాతీ చేద్దాం అనుకోని వచ్చింది. ఏడో షెడ్ దగ్గర లేట్ అయిపోయి గోరుపల్లి పోయేసి అంతా వచ్చేపటికి ఇంకా అమ్మకు టైంకి వేయాలి కదా, బిరిన మాత్రం మింగే దానికి. అందుకే రైస్ ముద్ద చేసేసి.
ఇంకేం ఏమి లేదుకా.
ఏమక్క? ఫోన్ ఏం చేయలేదు నువ్వు.
యాడక ఫోన్ అమ్మ ఫోన్ కరెన్సీ అయిపోయిందని చెప్తాను కదా.
ఈరోజు మీ కాలేజ్ దగ్గర చూసిన అంటే కనిపిస్తాను ఏడ
ఈ పది నేను వచ్చేసి మధ్యాహ్నం ఇంటికి.
నాకు
మేము 9:30కి.
9:30.
ఏమబ్బా, నేను 12 గంటలకు అప్పుకు ఫోన్ చేసి రమ్మని చెప్పి వచ్చేసి నేను కూడా ఇంటికి.
ఆయమ్మ పోయి సూదులు కుమ్మించుకొచ్చిందమ్మా.
ఇంజక్షన్ వేసిపోయింది.
ఇలా వచ్చేసింది.
అది పీరియడ్స్ అయినాక అది స్టమక్ పెయిన్ చాలా అయిపోయి కాలేజీలో ఉండే కాల నా చేతిలో. ఆమె సర్దేర్ ఫోన్ తీసుకుని అప్పుకు ఫోన్ చేసి వచ్చి హాస్పిటల్ పోయి అప్ప హాస్పిటల్ తోడుకొని పోయా, గవర్నమెంట్ హాస్పిటల్. నేను ఆడికే పోయేది, ఇంక ఆడ నాకు మేలు అయ్యేది. పోయి చూపించుకుని అంతా వచ్చే లోపల 1:30 అయిపోయింది. పాపం అప్పుడు అప్ప అప్పుడు కూడా భోజనం తినేలే. పొద్దున్న భోజనం తినుకున్నానే వచ్చినాడు అప్పుడు. నాకు అప్పు వచ్చి భోజనం తిన్నా ఇంకా నేను గమ్మ పాపం టానిక్ మాత్రలు అంతా ఇచ్చిండారు. ఇంకేంకా
బాగుందా?
ఇంకా టానిక్ మాత్రలు యూజ్ చేయలేదు, తాగల భోజనం తినేసినాక.
హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో చపాతీలు చేస్తా ఉన్నామా. గోధుమ పిండి చపాతీలు, మైదా పిండి చపాతీలు అంతా తినకూడదు, గోధుమ పిండి తినాల. కొందరు తెలియకుండా మైదా పిండి చపాతీనే తింటారు. మైదా పిండి చపాతీ ఇంకా ఏమేమో కాయలంతా వస్తాయి.
Oh yeah.
మా ఇంట్లో వారానికి 2 సర్తీలు 3 సర్తీలు చేస్తూనే ఉంటాం చపాతీలు. గోధుమ పిండి మైదా పిండి చపాతీలు తింటే కాయలంతా వస్తాయి. గోధుమ మైదా పిండి చపాతీలు తినకూడదు. అప్పుడప్పుడు రాగి పిండి సంగటి తింటూ ఉండండి. నేను చూడి అందరూ అట్లే స్టవ్ మీద పెట్టుకొని అంతా అట్లే దుద్ది దుద్ది కలుసుకుంటారు. నేను అంతా అట్లా కలుసుకునేది, నేను అంతా ఇట్లా తీటేసుకొని ఒకే తిరుగు కలుసుకునేది. ఎప్పుడన్నా రాగి పిండి చపాతీ చేసేది చూపిస్తాను.
Oh yeah.
నా వీడియో లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను రాగిపిండి చపాతీ చేసేది ఎప్పుడన్నా చూపిస్తాను. రాగిపిండి సంగటి కన్నా తింటే ఆరోగ్యం మంచిది. సమోసాలు పానీపూరీలు అవంతా తినకూడదు. అవంతా తింటేనే షుగర్లు బీపీలు అవంతా వచ్చేది. రాగిపిండి తింటే తాకత్తు వస్తుంది, జనాలు పుష్టిగా ఉంటారు. వారానికి 2 సర్కిల్ 3 సర్కిల్ కూడా చేసుకొని తినండి, తినుకున్నా ఉండేవాళ్ళు. నా వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I I I I I I I I I I.
పల్లెటూరి మంజక్క నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ ఇది అందరూ వీడియోలు చేసేదానికి మేకప్లు అంతా చేసుకొని వీడియోలు చేస్తారు. నేను అట్లంతా చేయలేదు, ఎప్పుడు ఇట్లే ఉంటాను. నేను ఎప్పుడూ ఇట్లే ఉండేది. నేను మేకప్లు అవంతా చేసుకునేది, పకాకు వేసుకొని ఎప్పుడూ తిప్పకున్నట్లు ఉంటాను.
ఇదేంట్రా అయితే?
మేము కూలి పని చేసుకునే వాళ్ళు, మా కూలి మేము ఎప్పుడు కూలికి పోయేవాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు ఎప్పుడు ఇట్లే ఉంటాము. కూలికి పోతే ఉంది, లేకుంటే లేదు. మాకు ఏం చేయలేదు ఫ్రెండ్స్. మేము చెప్పిస్తా ఉండి నేను మర్చిపోతాను. నాకేం మాట్లాడేకి ఇక నావంతా ఏమి వచ్చేదో నాకు తెలిసలేదు. ఎప్పుడు ఏదే బిరే దానికన్నా ఉండిపోతాను. మా ఇంట్లో చెప్పిస్తా ఉంటాడు, ఇట్లే నా ఈరోజు చేసేది. ఏమో తిరిగా మర్చిపోతే నేను చెప్తాను. నేను ఇట్లే ఉండేది ఫ్రెండ్స్, నేను మాట్లాడేది ఇట్లే. నా వీడియోలు కన్నా నచ్చితే కామెంట్ చేయండి, లేదా ఏమైనా తప్పుగా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకో మన ఛానల్ని. సబ్స్క్రైబ్ దాంట్లో న్యాయంగా మాట్లాడుతుంది.